పవిత్రమైనటువంటి గ్రంథం ఖురాన్ ఆవిర్భవించినటువంటి మాసం రంజాన్ మాసం. ఈ మాసంలో ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా ఎంతో నిష్టగా, భక్తి భావంతో, పవిత్రతతో మంచి జరగాలని, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, న్యాయం నిలబడాలని, నీతిగా ప్రతి ఒక్కరూ కూడా బ్రతకాలనని భగవంతుణ్ణి అల్లాను ప్రార్థిస్తూ సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు, ఉదయం నాలుగు పది నుంచి ఒక్క పొద్దుతో ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ గడిపి ఆ యొక్క అల్లా యొక్క దయ దయ దయని పొందడం జరుగుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఇంత నియమాన్ని పాటిస్తూ ప్రజల శ్రేయస్సే, ప్రతి ఒక్కరూ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి అంతా కూడా సుఖ సంతోషాలతో కలకాలం వర్ధిల్లాలనని భావించేటటువంటి ముస్లిం సోదరులు ఈ యొక్క రంజాన్ మాసంలో ఇలా భక్తి భావంతో ఉండడం మనకు ఒక మంచి సాంప్రదాయాన్ని, ఒక ప్రపంచంలోనే ఒక మంచితనాన్ని, పరోపకారం, ఇతరులకు ఎలాగైతే మనం సహాయపడాలి, మనం మానవులుగా పుట్టిన దానికి పరోపకారిగా ఎలా మిగిలిపోవాలి అన్నటువంటిది సూచిస్తా ఉంది. ఇది నిజంగా చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయం. రంజాన్ మాసంలో ఆ యొక్క మనసులో ఉన్నటువంటి పరిశుభ్రత, ఆ మనసులో ఉన్నటువంటి భక్తి భావం అది ప్రతిబింబిస్తూ అందరూ పాటించాలన్నటువంటి వారి యొక్క కోరిక అల్లా నెరవేరుస్తాడనని, మన అందరికీ కూడా శాంతి కలుగుతుందనని నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.